Far away. Shalala, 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 shalala. Butterfly, come to me.
Dimple chin, rosy lips, teeth within.
మన డబ్బులు ఇచ్చావు కదా, ఎవరికి ఇచ్చావమ్మా?
My school name is Sri Vidya Niketan English Medium School. నేను విజయ విజయవాడ పీకల లోతు వరకు నీళ్ళు నిండిపోయినాయి అనేసి చూసి నేను విజయవాడ కాపాడదాం అనేసి ఫైవ్ హండ్రెడ్ మనీ కలెక్ట్ చేశాను. మీరు కూడా మీది మీకు కూడా మీరు కూడా ఎంతో ఒకటి కలెక్ట్ చేసి విజయవాడని కాపాడండి. Thanks.
ఇప్పుడు మీ ప్రిన్సిపాల్ గారు ఏం చెప్పారు మీకు?
విజయవాడ పీకల లోతు వరకు మునిగిపోతున్నాయి అనేసి ఎలాగోటి కాపాడండి అనేసి చెప్పారు. మేము అదే నిజంగా చేసాం.
చదువుతున్నాను.
నా పేరు జయదీప్. నా స్కూల్ పేరు శ్రీ విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్. ఊరి పేరు పడమర విప్పరు. విజయవాడ మునిగిపోవడం టీవీలో చూసాం. అందరూ పీకల్లోతంత నీటిలో ఉండటం చూసాం. అందుకు మా మా పాకెట్ మనీలో తోచినంత ఇచ్చాము. అంద సీఎం చంద్రబాబు నాయుడు గారు అభి అభిమా అభిమానించారు అభిమానించారు. అందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది.
My name is Varshini. My school name is Sri Vidya Niketan. My Vijayawada Vijayawada వరద కారణంగా మునిగిపోవడం వలన మేము మా మా వంతు సహాయం మేము చేసాము. మా పాకెట్ మనీ తెచ్చి డొనేట్ చేసాము. మీరు కూడా మీరు అందరూ కూడా మీ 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 వంతు సహాయం చేయాలని కోరుతున్నాను. Thanks.
మేము ఇలా సహాయం చేయాలనుకుని ముందుకొచ్చాం కానీ ఇది ఇంత అలా అవుతుందని ఎప్పుడూ అనుకోలే. సీఎం గారు మా స్కూల్ గురించి ఇలా ఒక ట్వీట్ చేశారు. చిట్టి చేతులతో చాలా పెద్ద సాయం చేశారు. సాయం చేయాలన్న హృదయం వచ్చింది, అందరినీ కదిలించింది అనేసి అనేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఈ స్కూల్, ఈ ఊరు ఇదంతా కూడా వీళ్ళు చేసే సాయం గురించి ముందుకు రావడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. ఇదంతా కూడా మా సార్ వాళ్ళ వచ్చిన ఆలోచనే. ఆయన అందరినీ ముందుకు తీసుకెళ్లారు. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్.
ఓకే.
విజయవాడ వెంటిలేటర్పై ఉండే పరిస్థితి ఏర్పడింది. అక్కడ ఉన్న రోడ్లన్నీ కూడా నదుల్లో మారాయి. అక్కడ ప్రజలందరూ కూడా పీకల లోతు నీటిలో ఇంట్లో నుంచి బయటకు రాలేక మన యొక్క సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. మేము మీడియా మీడియాలో చూస్తున్నాం, న్యూస్ పేపర్ల ద్వారా చూస్తున్నాం. అలాగే అక్కడ ప్రభుత్వ యంత్రాంగం కూడా స్పందించిన తీరు చాలా అమోఘం. ప్రభుత్వ సహాయంతో పాటు మన సహాయం కూడా అవసరం అని నాకు అనిపించింది, భావించింది. ప్రభుత్వం తన సహాయం తాను చేస్తుంది. నిజంగా సకాలంలో స్పందించి చాలా వరకు ప్రాణ నష్టాన్ని నివారించగలిగింది. ఈరోజు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు వయసులో రాష్ట్ర ముఖ్యమంత్రి వరద బాధితులతో పాటు ఆ వరదలోనే వాళ్ళతో పాటే ఉండిపోయి ఉండిపోయారు. అలాంటి వ్యక్తిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. అంటే నాకు చిన్న ఎలా ఎలా అంటే నీటిలో ఒక ట్రైలో ఒక చిన్న పాపని ట్రైలో తీసుకెళ్తానండి. పీకలో మునిగిపోయారు, ఆ పాపని తీసుకెళ్తున్నారు. ఆ వీడియోని చూసి నాకు ప్రాణం చలించిపోయింది. ఇది ఒక కుటుంబ సమస్యగా భావించాలి, కుటుంబ సమస్యగా భావించి మనందరం కూడా ముందుకు రావాలి అని ఆ రోజు ఎందుకో అసెంబ్లీ గ్రౌండ్లో విత్ ఇన్ వన్ మినిట్ ఒక్క నిమిషంలో నేను మాట్లాడానండి. కానీ ఆ చిన్న హృదయాలు స్పందించిన తీరు నాకు ఈరోజు ఆశ్చర్యాన్ని కలిగించింది. నన్నే కాదండి, మొత్తం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ విరాళం, ఈ చిన్ని పిల్లలు స్పందించిన విధానాన్ని, అతను చిట్టి చేతులు స్పందించిన వాళ్ళ విరాళం అనే శీర్షితో, అంటే ఆయన మాట్లాడిన విధానం ఆ భావోద్వేగానికి గురి కావడం నాకు నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఈరోజు నిజంగా ఇదే విజయవాడ సునామీ సమయంలో రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు ఇరవై ఆరు తారీఖున ప్రపంచానికే అధిక మొత్తంలో సహాయం చేసింది. అదే విజయవాడ ఈరోజు కార్లు మునిగిపోయే, ఇళ్ళు, సైకిళ్ళు, మోటార్ సైకిళ్ళు ఏమి మొత్తం అక్కడున్న జీవన వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయింది. ఈరోజు ఇలాగే మన స్కూల్ పిల్లలు ఏ విధంగా అయితే ముందుకు వచ్చారో అన్ని స్కూళ్ళు అందరూ కూడా మానవతా దృక్పథంతో కష్టకాలంలో ఉన్న వ్యక్తిని ఆదుకోవడం నేర్చుకోవాలి. మనం ఎంత ఇచ్చామనేది కాదండి ముఖ్యం, ఎలా ఇచ్చాం, ఎంత ప్రేమతో ఇచ్చాం, ఎంత గౌరవంతో ఇచ్చాం. కష్టకాలంలో కష్టంలో ఉన్నప్పుడు ఒక మ సాటి మనిషికి సహాయం చేసే గుణాన్ని అందరూ నేర్చుకోవాలి. ఇది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే రాజకీయ జ్ఞాని, అపర పోరాట యోధుడు, అతని క్రమశిక్షణ, సహనం, అతని యొక్క పేషెన్సీ, ఇవన్నీ కూడా మేము చిన్నప్పటి నుంచి కూడా అతనిలో చూసామండి.
నిజంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్కూలు పడమర విప్పరులోని ఎక్కడో పశ్చిమగోదావరి జిల్లా పెంటపాడు మండలం పడమర విప్పరులోని చిన్న మారుమూలన ఉన్న శ్రీ విద్యానికేతన్ అనే స్కూలు పిల్లలు ఇచ్చిన చిన్ని విరాళానికి ఆయన స్పందించిన తీరు చాలా ఆనందాన్ని కలిగించింది. మా టీచర్స్ కానివ్వండి, మేము కానివ్వండి, నిన్న వచ్చినప్పుడు మొత్తం చాలా ఆనందానికి గురయ్యాం. అది కొన్ని కోట్లు ఇచ్చిన ఆనందాన్ని మేము తెచ్చుకోలేమండి, అలాంటి ఆనందాన్ని మేము పొందాము.